హరికృష్ణ. భగవద్గీత దశమో అధ్యాయము 13, 14, 15, 16, 17, 18 శ్లోకములు భావము విందాము. అగుస్త్వాం ఋష సర్వే దేవర్షిర్నారదస్తథా అసితో దేవలో వ్యాస స్వయం చైవ బ్రవీషి మే. సర్వమేతదృతం మన్యే యన్మాం వదసి కేశవ నహితే భగవాన్ వ్యక్తిం విదుర్దేవా న దానవాః. స్వయమేవాత్మనాత్మానం వేత్తత్వం పురుషోత్తమః భూతభావన భూతేశ దేవదేవ జగత్పతే. వక్తుమర్హస్య శేషేణ దివ్యాహాత్మవిభూతయः యాభిర్విభూతిభిర్లోకాని మాస్తం వ్యాప్య తిష్టసి. కథం విద్యామహం యోగిం త్వాం సదా పరిచింతయన్ కేషు కేషు చ భావేషు చింత్యోసి భగవన్మయా. విస్తరేణాత్మనో యోగం విభూతిం చ జనార్దన భూయః కథయ తృప్తిర్వి శృణ్వతో నాస్తి మే మృతం. దేవగణాలకు దానవ సంఘాలకు అంతు చిక్కనిది నీ దివ్య స్వరూపము కనుక నీ నోట వెలువడే మాటలన్నీ వాస్తవాలుగా విశ్వసిస్తున్నాను దేవా. భూతకోటిని దృష్టించి వాటికి అధిపతివైన దేవాది దేవుడవు నీవు, జగన్నాథుడవు. నీ దివ్య స్వరూపము నీకే తెలుస్తుంది, ఇతరులెవరూ దానిని గ్రహించలేరు. ఏ విభూతులతో ఈ లోకంలో వ్యాపించి ఉన్నావో అవన్నీ నీకే తెలుసు, నీ వల్లనే గ్రహించాలి. నిరంతరము నిన్నే ధ్యానిస్తూ ఏ విభూతులలో వస్తువులలో నిన్ను గ్రహించాలో వివరించు. కృష్ణ, నీ యోగశక్తిని విభూతులను విషదం చెయ్యి. నీ ఉపదేశామృతం ఆస్వాదించే నాకు మరింత ఆసక్తి కలుగుచున్నది. నీ నోట వెలువడే అమృతోపమ విషయాలు ఇంకా ఇంకా వినాలనే వాంఛ పెరుగుతున్నది అని అర్జునుడు తన మనసును విప్పి ప్రార్థించగా వాసుదేవుడు చెప్తున్నాడు. వాసుదేవుడు ఏం చెప్తున్నాడో నెక్స్ట్ శ్లోకాలలో విందాము.